హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ మన కోసం జమున వచ్చేసిందండి. ఏమి క్వీను, ఆరోగ్య క్వీన్ అన్నమాట ఈవిడ గారు. అసలు నన్ను చంపుతుందండి బాబు, ఆరోగ్యం ఆరోగ్యం అని చెప్పి. అట్ట తినాలి మేడం, ఎట్ట తినాలి, చచ్చిపోతున్నానండి. సర్లే, అయినా ఆరోగ్యం మనం పాటించాలి కాబట్టి సరే మళ్ళీ జమున వచ్చింది, ఏం చేస్తుందో ఏంటో తన మాటల్లోనే తెలుసుకుందాము. హాయ్ జమున, ఎలా ఉన్నావు?
హాయ్ మేడం. బాగున్నానండి.
ఈరోజు ఏం చేయాలనుకుంటున్నావు?
బీరకాయ నువ్వులు వడ.
బీరకాయ నువ్వులు వడ. చాలా healthy.
చాలా healthy.
నువ్వు healthy యే కదా. సరే, అయితే దానికి ఏమేం కావాలి ఏంటి కానీ మునగ పువ్వుతో చేసావు చూడు, నిజంగా ఎంతోమంది ఫోన్ చేశారు.
అన్నీ చూపిస్తాను.
అసలు మునగ పువ్వులు చూస్తాం కానీ దాంతో పకోడీ చేసుకోవచ్చు అన్న ఇది ఐడియా ఎవరికి రాలేదు అని చెప్పి చాలా మంది నాకు ఫోన్ చేశారనమాట. ముందుగా నీకు నేను thanks చెప్పుకుంటున్నాను. అయితే చాలామంది మేము ఇవాళ చేసుకుంటాము, భలే మంచి ఆవిడ జమున దొరికింది అది ఇది అని చెప్పారనమాట. నిజంగా చాలా thanks Jamuna, నువ్వు నా కోసం కావాలని చెప్పి వచ్చి మునగపువ్వుతో చేసి చూడు, ఎక్సలెంట్ అండి అది మాత్రం అసలు.
Welcome.
అయితే ఇప్పుడు ఏమేమి కావాలో చూద్దామా?
అవి చూద్దాం.
ఓకే జమున, బీరకాయ నువ్వులు వడకి కావాల్సినవి ఏంటి అన్నీ బాగానే పెట్టుకున్నావు.
ఒక బీరకాయ పెద్దదండి, అందులో కొంచెం ఉరిపిండి, కారం, వాము, జీలకర్ర, సాల్ట్, నువ్వులు, అల్లం ముక్కలు. అల్లం ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
నూనె.
నూనె.
అయితే ఎలా చేయాలి ఏంటి చూద్దామా?
చెప్పండి. తొక్క పై పైన ఉన్నా పర్లేదండి, ఇల్లంటే తీసేసి తురుము పెట్టుకోవాలన్నమాట. ఇలా
బీరకాయని ముందే తురుము పెట్టేసుకున్నావు.
పెట్టేసి ఒక బీరకాయ,
ఒక బీరకాయకి ఒక కప్పు బియ్య పిండి,
తగిన అరకప్పు నువ్వులు,
అరకప్పు నువ్వులు, ఇక ఉప్పు కారం మన ఇష్టం.
తగినంత.
ఓకే, మరి ఎట్లా ఇప్పుడు బీరకాయ తురుము ముందు వేసేస్తున్నావు. ఫస్ట్ ఏం వేసావు? బీరకాయ తురుము, తర్వాత వరిపిండి, కారం వేసావు, తర్వాత వాము, ఇది జీలకర్ర.
వరిపిండి, జీలకర్ర, తగినంత ఉప్పు, సన్నగా తరిగిన అల్లం ముక్కలండి. ఇష్టమైతే వేయండి, లేకపోతే వద్దనుకుంటే మానేయచ్చు. నువ్వులండి
ఇప్పుడు ఇది కలిపేసుకోవటమేనా?
కలిపేసుకో.
బాగా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి.
ఓహో, ఇది నానాలా కొంతసేపు.
కొంచెంసేపు నానాలి. ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుని అప్పుడు వడల కింద వేసుకోవాలి.
అయితే నీళ్ళు పోయక్కర్లా.
నీళ్ళు కావాలంటే కొంచెం కలపచ్చు, సరిపోతే ఒక నీళ్ళు చుక్క పోసి కలప
కానీ ఆ బీరకాయకు ఉన్న నీళ్ళే సరిపోద్ది.
సరిపోతుంది. అవును.
సరే, ఇది ఒక 5 నిమిషాలు వెయిట్ చేద్దామా?
ఒక 5 నిమిషాలు వేసి చూడండి, నీళ్ళు పోయకపోయినా ఆ బీరకాయల నీళ్ళతోటే కలిపితే సరిపోయింది అనమాట.
ఓకే, నీళ్ళు అక్కర్లా.
అక్కడ
10 నిమిషాలు వెయిట్ చేసినాక నూనె కాలిపోయింది.
కాగిందండి
అబ్బో, వడియాలు పెట్టినాడు భలే పెట్టావే. అలా వేసేసుకోవటమే, అంటే ఇలా ఒత్తుకొని, అంటే వడలు ఎలా వేసుకుంటామో సేమ్.
అంతే. గారెలు అలాగే గారెలా వేసేసుకోవాలి.
వేయటం కూడా భలే ఈజీగా ఉంది జమున.
సింపుల్గా మన రుచికి రుచిగా ఉంటుంది, పని కూడా తొందరగా తినాలి.
ఎప్పుడైనా పండగలప్పుడు కానీ ఎవరైనా వచ్చినప్పుడు కానీ
ఎవరన్నా సడన్గా వస్తారు కదా అప్పుడప్పుడు,
పిండి లేకపోయినా, రుబ్బిన పిండి లేకపోయినా మనం గారెలు పెట్టామన్న ఫీలింగ్.
ఏది లేకపోయినా
చుట్టాలు వచ్చినప్పుడు గారెలు పెడితే బాగుంటుంది కదా.
ఈ వాళ్ళు వస్తే చాలా బాగుంది.
అప్పటికప్పుడు ఏది రుబ్బిన పిండి లేకపోయినా కూడా పర్వాలేదు. అయిపోయినాయా?
అయిపోయింది మేడం.
ఇంకా తీసేయచ్చా?
తీసా.
జమున వడలు చేసింది, బీరకాయ నువ్వుల వడ అంట. ఎలా ఉంటుందో చూద్దాము. కానీ నాకు మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది అనమాట. ఏది మునగ పువ్వుతో చేసింది చూడండి. నేను యూట్యూబ్లో కొట్టి చూసాను మునగ పువ్వుతో ఎవరన్నా ఏమన్నా చేశారా అని, కానీ నాకు అసలు ఒక్క వీడియో కూడా కనిపించలేదండి. మరి ఏమో, అంటే నేను కొట్టి చూసినప్పుడు నాకు కనిపించలేదు. అబ్బా, ఫస్ట్ టైం నేను చేశానని, అంటే జమున చేసినా నేను పెట్టాను అని నాకు చాలా గర్వంగా ఉంది. జమున తొందర రావాలి, అయిందా లేదా? ఏ
నువ్వులు బీరకాయ వడ
అంటే బీరకాయ సింబాలిక్గా పెట్టవా?
సింబాలిక్గా తెలియడానికి డెకరేషన్.
ఇది డెకరేషనా? సరే, మనం ఇది తినం కాబట్టి అక్కడ తిని చూద్దాము ఎలా ఉందో. నీకు నోరు ఊరుతుందా? కానీ సింపుల్గా చేసుకోవచ్చు, మీరు కూడా చేసుకో. భలే కరకరలాడుతుంది జమున
చాలా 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 బాగుంది, చాలా బాగుంది,
అసలు. ఆ నువ్వులు తగులుతా ఎంత టేస్ట్ ఉందంటే, నేను అనుకున్నా బీరకాయ అంటే ఏం బాగుంటుంది అనుకున్నా, కానీ నిజంగా బీరకాయ అందులో నువ్వులు పడేసరికి వాము కూడా తగులుతుంది మధ్యలో.
చాలా.
ఇవన్నీ లాగించేస్తాను, ఎవరికి ఇవ్వను. లత నీకు కావాలా?
వద్దా? నోటితో చెప్పు.
లాగించేయండి. లాగించేస్తున్నారు కదా, లాగించేయండి.
అది అయితే మన ఇద్దరం తర్వాత కూర్చొని తిందాము. మన ఫ్రెండ్స్ అందరికీ బై బై చెప్పేద్దామా? నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పు, నేను తింటా ఉంటా.
మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బై బై చెప్పేసి బాయ్.
బాయ్.